Twenty twenty three start చేశాము. యాజ్ అన్ యాక్ట్రెస్గా వచ్చాను uh, ఈ ఈ సినిమాకి అండ్ ఫ్యామిలీగా మారిపోయాను. సో అది యాక్చువల్లీ నా లైఫ్లో మాస్టర్ పీస్. నేను లాస్ట్ ప్రెస్ మీట్లో కూడా చెప్పాను, నా లైఫ్లో ఈ మాస్టర్ పీస్ నాకు ఒక మాస్టర్ పీస్ అయిపోయింది. స్టోరీ విన్నప్పుడు I was very thrilled and I didn't know the team. నాకు సుక్కు గారి గురించి కూడా తెలియదు అప్పుడు, but I knew Aravind. So through him నేను ఆయన్ని ఆయనకి కాల్ చేసి, because before that Underworld Billionaire అని ఒక ప్రాజెక్ట్ చేశాం కలిసి. సో కనుక్కున్నాను ఎలా ఉంది ప్రాజెక్ట్ అంటే, చేయొచ్చా అండి, టీం ఎలా ఉంది ఏంటి అని. He said no no very good people అండి, you should do it అని. సో అలా వచ్చాను. వెరీ గుడ్ క్యారెక్టర్ అండి, వెరీ స్ట్రాంగ్ క్యారెక్టర్ అన్ అనమాట. అంటే ఒక అప్పట్లో three years two years back అప్పట్లో నేను ఒక క్యారెక్టర్ ఏదైనా వస్తే I used to see the depth of it, మరి లీడ్ అది ఇది కాకుండా I used to see that like that. So అలా డేట్స్ కుదిరింది, చేద్దామని చేశాను. వెరీ గుడ్, అంటే చేసిన తర్వాత ఇంకా డెవలప్ అవుతూనే వచ్చింది. సో చాలా బాగా వచ్చింది. అంటే నా క్యారెక్టర్ని నేను చెప్పుకోవడం కాకుండా it's like very depth ఉంది. అంటే మీరు ఒక్కసారి ఇలా చూస్తుంటారు, ఒక గెటప్లో కనిపిస్తాను, మళ్ళీ ఇంకొకసారి చూస్తారు వేరే గెటప్లో కనిపి కనిపిస్తాను. కంప్లీట్ ట్రాన్స్ఫర్మేషన్ అనమాట. ఎవ్రీ స్టేజెస్ మీరే చూస్తారు సినిమా చూసినప్పుడు. Personally I'm very happy with this. And team వచ్చేసరికి ప్రొడ్యూసర్గా స్టార్ట్ అయింది. అండ్ ఈ ప్రాజెక్ట్ మాస్టర్ పీస్ తనకి ఏం కావాలో అదే తెచ్చుకుంది అనమాట. తన దగ్గరకు తెచ్చుకుంది. ఆ లగ్జరీ కానీ ఈ రోజుకి చాలా పెద్దగా గ్రో అయింది cinema wise. So quality wise ఎక్కడ కాంప్రమైజ్ అవ్వలేదు. అండ్ మన మజెక్ sir and Manish, everything was huge add on అనమాట. అండ్ ఈవెన్ మన మాస్టర్ పీస్ అరవింద్ చాలా మంచిగా సూట్ అయ్యారు. We don't want to compare with any other cinema or heroes or anybody, but క్యారెక్టర్కి ప్రాపర్గా ఎలా సూట్ అంటే మీరు మీరు చూస్తారు ఆ సూపర్ అంటే ఒక సూపర్ హీరోని ఇమాజినేషన్ ఉంటుంది కదా హాలీవుడ్లో కానీ మనం చూస్తూ ఉంటాం, బట్ మన టాలీవుడ్లో ఒక సూపర్ హీరోని ప్రాపర్గా చూస్తారు మీరు. So he has done a very good job. And నా పతి గురించి చెప్పాలి. స్టోరీ చాలా మంచిగా ఎక్స్ప్లెయిన్ చేశారండి. బట్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి, because I was the first artist to start the schedule start చేసినప్పుడు నేను ఒకరితే ఉన్నా, అప్పుడు నాకు ఎక్కువ అర్థం కాలేదు. సో తర్వాత తర్వాత చూస్తే it's huge, actually very huge. Two two and half అవర్స్లో he can, అంటే ఒక మైథాలజీ, సైన్స్, ఎవ్రీథింగ్ కొలాబ్ చేసి ఒక టూ టూ అండ్ హాఫ్ అవర్స్లో తీసుకొచ్చాడంటే it's very nice. Personally I really appreciate him for his work. అంటే హస్బెండ్ అని కాకుండా ఒక డైరెక్టర్గా ఆయన టాలెంట్కి I always salute. So జనాలు కూడా ఇలాగే చూసి మమ్మల్ని, మా వర్క్ని మీరు అప్రిషియేట్ చేస్తారు అనుకుంటున్నాను. Definitely it will be very good project. అంటే పెద్ద పెద్ద సినిమాస్తో కంపేర్ చేయడం అని కాదు, బట్ మనం కూడా ఒక స్థాయిలో నించుంటాం. That I can say, I guess. Maybe వర్డ్స్లో కొంచెం అటు ఇటు అయి ఉండొచ్చు. So I may not be able to put it in a proper sentence in Telugu, but I feel masterpiece అనేది అందరి మైండ్లో ఉండిపోద్ది. That I can say. So thank you everyone. మన మాస్టర్ గురించి కూడా చెప్పాలి. సో <laughs> మాస్టర్ రాజ్ కుమార్ మాస్టర్, మన climax, complete climax and in between చాలా ఫైట్స్ ఉన్నాయి. నాకు పర్సనల్గా, because నేను ఎప్పుడు ఫైట్ షూట్ కూడా చూడలేదు, బట్ కిల్లర్కి నేను ఫస్ట్ ఆయనతో ఫైట్స్ చేశాను. He did very, అంటే నాకు చాలా ఈజీ చేసేసారు వర్క్ అనేది. So thank you master. Even master అంటే మన ఈ సినిమాలో కూడా చాలా మంచిగా, ఈవెన్ క్లైమాక్స్ వీళ్ళు కూడా చూశారు ఈరోజు షూటు. ఇంకో టూ త్రీ డేస్లో I think we will wrap up. మంచిగా వచ్చింది, అందరు బ్లెస్సింగ్ కావాలి అంతే నేను కోరుకుంటున్నాను.